Ram Charan NTR multi starrer RRR వచ్చి 3 ఏళ్లు అవుతున్నా వీరిద్దరి జోడీ తెరపై సృష్టించిన మ్యాజిక్ ఇంకా ఎవరూ మర్చిపోలేరు. రాజమౌళి సృష్టించిన ఆ విజువల్ వండర్లో ఇద్దరు హీరోల నటన, స్క్రీన్ ప్రెజెన్స్, ఎమోషనల్ కనెక్ట్ అన్నీ కలిపి ఇండియన్ సినిమా రేంజ్ని పెంచేశాయి. ఇలాంటి అద్భుతమైన కాంబినేషన్ మళ్లీ స్క్రీన్పై కనిపిస్తే ఎలా ఉంటుందో అనేది అభిమానుల్లో చర్చగా మారింది. ఆ ఊహకు మరింత బలం చేకూరుస్తూ తమిళ దర్శకుడు నెల్సన్ దిలీప్ కుమార్ ఈ ఇద్దరు స్టార్ హీరోలతో ఒక భారీ మల్టీ స్టారర్ ప్లాన్ చేసినట్టు తెలుస్తోంది. నెల్సన్ ఇప్పుడు జైలర్ 2 పనుల్లో బిజీగా ఉన్నాడు. తాజాగా నెల్సన్ రజనీకాంత్, కమల్ హాసన్ కాంబినేషన్లో మరో భారీ చిత్రం ప్లాన్ చేస్తున్నాడని వార్తలు వచ్చాయి. అదే సమయంలో తారక్, చెర్రీలకు ఒక మాస్ యాక్షన్ ఎంటర్టైనర్ కాన్సెప్ట్ వివరించాడట. ఇద్దరి ఆలోచనలను ఆసక్తిగా విని పాజిటివ్గా స్పందించారని కోలీవుడ్ వర్గాలు చెబుతున్నాయి. అయితే ఇదంతా నిజమా కాదా అన్నదానిపై ఇంకా అధికారికంగా ఎవరూ స్పందించలేదు. నెల్సన్ రజనీ, కమల్, తారక్, చెర్రీలతో ఒకేసారి రెండు మల్టీ స్టారర్స్ చేయాలని ప్లాన్ చేస్తున్నాడన్న విషయం కొంతమందికి నమ్మశక్యంగా అనిపించడం లేదు. ఎందుకంటే జైలర్ 2 ఇంకా పూర్తి కాలేదు. ఆ ప్రాజెక్టు ముగిసిన తర్వాతే తదుపరి మూవీపై స్పష్టత వస్తుందని భావిస్తున్నారు.